Hi, welcome to Raju Kitchen. So మనకి అంగన్వాడీలో ఇచ్చిన బాలామృతం ప్యాకెట్ తోటి ఈరోజు ఈజీగా బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. దీనికి కావాల్సినవి ఏంటంటే 2 cup of Balamrutham powder and 1 cup of wheat flour, గోధుమ పిండి, 4 tablespoon sugar, pinch of salt and 2 tablespoon ghee. So దీన్ని మనకి మిల్క్ వేసి శుభ్రంగా మన చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అదే విధంగా చపాతీ పిండి రోల్ చేసేటట్లు మనం దీన్ని కలుపుకొని పక్కన ఒక 4 మినిట్స్ పక్కన పెట్టేయండి. దాని తర్వాత దాన్ని రోల్ చేసిన తర్వాత మనకి బిస్కెట్స్ ఉంటాయి కదా, అంటే మనకి చందమామ షేప్స్ కానీ మీకు ఏ విధంగా బిస్కెట్ షేప్స్ కావాలో ఆ విధంగా బిస్కెట్ షేప్స్ తీసుకొని ఒక ఇడ్లీ పాత్రలో స్టాండ్ పెట్టి దానిపైన ఈ బిస్కెట్స్ అన్నీ పెట్టి కుక్ చేసుకుంటే మనకి ఈ ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. సూపర్ ఉంటుంది.
Very tasty.